నమస్తే, పటాస్ న్యూస్ కు స్వాగతం. చలో మరి అల్టి పటాస్ న్యూస్ షురు చేసుకుందాం. హెడ్లైన్స్ అయితే ఒక్కసారి చూసేద్దాం పారి.
సినిమా వాళ్లకు సీఎం సార్ సురుకులు, ఉడుకుడుకు నడిచినాయి అసెంబ్లీ ముచ్చట్లు. I love you చెప్తున్నారట పబ్లిక్, మురిసిపోయిండు పవన్ కళ్యాణ్ సారు. తాగుబోతన్నలకు సంక్రాంతి కానుక, కోటర్ మీద ముప్పై రూపాయలు తగ్గుతదట. పింఛని ఇస్తానని చెప్పి దోసుకుపోయిండు, భలే మోపైతుర్రు పొర్రి దొంగలు. కాసులు కురిపిస్తున్నాయి ఫ్యాన్సీ నంబర్లు, ఒకటే ఏడాదిలో వచ్చినాయట తొంభై కోట్లు. ఇన్నోవాలా దొరికింది యాభై రెండు కిలోల బంగారం, ఆర్టీఓ కానిస్టేబుల్ చుట్టే తిరుగుతుంది వ్యవహారం.
రైతు భరోసా అంటే రైతులకే భరోసా. ఆరు నూరైనా సరే అచ్చమైన రైతులకే పైసలు ఇస్తాం, వట్టి వట్టిగా పైసలు ఆగం బట్టియం అని అంటుర్రు సర్కారోళ్ళు. జర్ర ఆలస్యమైనా సరే అచ్చమైన పేద రైతులు ఎవరు అనేది తేలినాకనే అకౌంట్లలో పైసలేసే ఇగ్రం చేస్తుర్రట. చెట్లకు పుట్టలకు పైసలు ఇయ్యం అని ఇప్పటికే సీఎం సార్ గట్టే చెప్పిండు. గదే ముచ్చట మళ్ళోసారి అసెంబ్లీ సాక్షిగా చెప్పుకొచ్చిండు. మరి గగ్గ రైతు బంధు ముచ్చట్లేంటియో సుద్దాం పార్రి.
సాగులో లేని భూములకు, రాళ్లకు, రప్పలకు, గుట్టలకు, రోడ్లకు, లేకపోతే పరిశ్రమలుగా రూపాంతరం చెందిన లేఅవుట్ల రియల్ ఎస్టేట్లో ఇండ్లు అమ్ముకొని కాలనీలు వెలిసిన వాళ్ళకు కూడా ఈరోజు రైతు బంధు వచ్చింది. దాంతో డెబ్బై రెండు వేల కోట్లలో ఇరవై రెండు వేల కోట్లు దాదాపుగా ఆయాచిత లబ్ధి అనర్హులకు చేరిందని ఒక అంచనా అధ్యక్ష. రాళ్లకు, రప్పలకు, గుట్టలకు కూడా మనం ఇద్దామా?
రైతు బంధు అంటే వ్యవసాయం చేసే రైతన్నలకు పెట్టుబడి కింద చేసే సాయం. మరి అసొంటప్పుడు ఎవళ్ళైతే వ్యవసాయం చేస్తుంటారో అసొంటి రైతులకే ఇయ్యాలి కదా అన్నట్టు మాట్లాడిండు ముఖ్యమంత్రి. పాత సర్కారు వాళ్ళు ఉన్నప్పుడు ఇరవై రెండు వేల కోట్లు వ్యవసాయం చేసే రైతులకు కాకుండా రాళ్లకు గుట్టలకు రోడ్లకు ఇచ్చిండ్రని చెప్పుకొచ్చిండు సారు. కారు పార్టీ వాళ్ళు ఇచ్చినట్టు చేయి పార్టీ వాళ్ళు ఇయ్యరు అన్నట్టు మాట్లాడిండు. ఇక ఆరు గ్యారెంటీలు అమలు చేస్తలేరు అంటున్నారు కదా ఎగస్ పార్టీ వాళ్ళు, దాని మీద కూడా మాట్లాడిండు సారు. కారు పార్టీ వాళ్ళు ఖజానా మొత్తం లొడగం బుడగం చేసిపోయిండ్రు, అందుకే పైసలు తుట్టివాడి ఆరు గ్యారెంటీలు ఆలస్యమవుతున్నాయి అన్నట్టు చెప్పుకొచ్చిండు సారు. ఇక రైతు బంధు మీద కారు పార్టీ వాళ్ళ ముచ్చట్లు చూడు ఎట్లున్నాయో.
రైతు బంధు పథకాన్ని కోతలు పెట్టే ఉద్దేశం లేకపోతే వారు పీఎం కిసాన్ గురించి చెప్పరు అధ్యక్ష. పీఎం కిసాన్ లెక్కలు నా దగ్గర ఉన్నాయి. పీఎం కిసానే ప్రామాణికంగా తీసుకుంటే అధ్యక్ష, దాదాపు ఇరవై ఐదు శాతం మంది రైతులకే వస్తుంది తెలంగాణలో. ఇప్పుడు వస్తున్న రైతుల్లో ఇరవై ఐదు శాతం మందికి వర్తిస్తుంది. ఒకవేళ పీఎం కిసాన్ మార్గదర్శకమే మీకు మార్గదర్శకం అయితే, మంత్రి గారి స్టేట్మెంట్లోనే పీఎం కిసాన్ గురించి చెప్పినారు కాబట్టి.
ఇగిదిట్లుంటే మొన్న పుష్ప టూ సినిమా రిలీజ్ అయినాడు సంధ్యా టాకీస్ కాడ తొక్కులాటయి ఓ అక్క జీవిడిచింది కదా. ఇప్పటికి పొల్లగాడు కోమాలున్నాడు కదా. దీని మీద కూడా అసెంబ్లీలో గట్టిగానే నడిచింది ముచ్చట. సినిమా హీరో టాకీస్ ఓనర్ల మీద సీఎం సారు మస్తు గరం అయిండు.
సినీ పరిశ్రమను ప్రోత్సహించాలనే మా విధానం. ప్రోత్సహించే క్రమంలో తెలంగాణ ప్రజల ప్రాణాలను తీసుకోమనే, ప్రాణాలు తీసుకుంటే కూడా వాళ్ళని ఏమనొద్దని అంటే star, film star, super stars or political stars is having some special privilege. If they murdered anyone also, we need not to prosecute or otherwise we need not to book any case against. ప్రత్యేకమైన చట్టం ఉంటుంది, వాళ్ళ మీద కేసులు పెట్టొద్దని మీరు ఏమైనా చట్టం చేస్తే ఆ చట్టం అమలు చేస్తాం.
చెప్పితే కూడా ఈనకుండా టాకీసుకు పోయిండు. పోయిన ఆయన కారు మీదెక్కి చేతులు ఊపుకుంటూ అందరిని హుషారు చేసిండు. ఓ పానం పోయింది, ఇంకో పానం ముష్కిల్లా పడ్డది, గట చేస్తారా అని గట్టిగా కోపానికి వచ్చిండు సారు. అంతేకాదు, జీవిడిచిన ఆడామె గురించి మాట్లాడతలేరు గాని, కోమాల ఉన్న పొలగాని గురించి మాట్లాడతలేరు గాని హీరో గురించి లొల్లి పెడతాండ్రు, ఇదెక్కడి కథరో అని సారు నారాజయిండు. పబ్లిక్కు ఆపతొస్తే ఎంత పెద్ద హీరోలైనా లీడర్లనైనా ఇడిసేది లేదన్నట్టు మాట్లాడిండు ముఖ్యమంత్రి. ఇంకో పెద్ద ముచ్చట ఏంటిదంటే ఈ కాన్ నుంచి తెలంగాణలో ఎంత పెద్ద సినిమా అయినా ఎంత పెద్ద హీరో సినిమా అయినా బెనిఫిట్ షోలు పెట్టుకొని ఇంకే పర్మిషన్లే ఇచ్చేది లేదన్నట్టు చెప్పిండు సీఎం సారు. రేవంత్ సారు ముఖ్యమంత్రిగా ఉన్నన్నేండ్లు తెలంగాణలో బెనిఫిట్ షోలు నడవయాట. ఇక ఈ ముచ్చట్ల మీద ఇప్పుడు చాలా మంది తీరొక్క తీరులో మాట్లాడుకుంటారు. సీఎం సారు ముచ్చట బరాబరే ఉన్నది అనుకుంటారట చాలా మంది.
ఏ గాయనకు రాజకీయం ఏం తెలుసు అని అన్నారు. గాయనది కూడా ఓ పార్టీ అయినా అని అన్నారు. కొంతమంది అయితే షామియానాల పార్టీ అన్నారు, మకల పుట్టింది పుబ్బల పోతుంది అన్నారు. కానీ అసొంటి లీడరే ఇప్పుడు ఏపీలో చక్రం తిప్పుతుండు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా పతారా సంపాదించిండు. ఇక ఇప్పుడు పబ్లిక్లో తిరుక్కుంటా అందరినీ ఫిదా చేస్తున్నాడు. సినిమాలలోనే కాదు రాజకీయాలలో కూడా సారు స్టైలే వేరు అన్నట్టు చూపిస్తుండు.
ఉప ముఖ్యమంత్రి పవనాలు సారు అడవి బిడ్డలతోని కలిసిపోయిండు. ఆటలే కాదు పాటలు కూడా ఇన్నాడు. పాటనే కాదు చిన్నపిల్లలను ఎత్తుకొని లాలిచ్చిండు.
గిట్ల అనంతగిరి మండలం బల్లగరువుల అనే గూడెంలో డిప్యూటీ సీఎం సారు గిట్ల అడవి బిడ్డలందరినీ గుండెలకు అత్తుకున్నాడు. డోలీ మోతలు లేని రాష్ట్రంగా మార్చాలే, అడవి బిడ్డల కష్టాలు బాపాలే అని సారు గట్టిగానే కంకణం కట్టుకున్నట్టున్నాడు. అందుకే గిరిజన గూడాలన్నీ తిరిగి వాళ్ళ ఆపది సాపది తెలుసుకుంటాండు. అంతేకాదు పబ్లిక్కు పొలగాండ్లకు మంచి మంచి సుద్దులు చెప్తున్నాడు.
మీ కష్టాల్లో, మీ కన్నీళ్లలో మేము ఉన్నామని చెప్పడానికి ఇదే నూట ఐదు కోట్లు పెడితే చాలా మంది బ్రిడ్జి పెడితే కొన్ని ఒక హైవే కూడా ఒక ప్యాచ్ అయిపోద్ది. మేము మనసు పెట్టి ఇక్కడికి వచ్చాం, మేము మీకు నిలబడతాం, ఆసరాగా ఉంటామని తెలియజేయడానికి ఇన్ని ప్రాజెక్టులు ఈ రోజు ఇన్ని రోడ్ ప్రాజెక్టులు మీకోసం పెట్టాం.
ఇక గమ్మతి ముచ్చట ఏంటిదంటే సారు ఎక్కడికి పోయినా పబ్లిక్ I love you అంటున్నారట.
మా ఇంట్లో వాళ్ళు నా కోసం ఎంత తపన పడతారో తెలియదు, కానీ మీరు పడే తపన నా కన్నీళ్ళు తెప్పిస్తున్నారు. ఇలాగే మనం కూర్చొని అన్న I love you అంటుంటే నేను I too I love you too అని చెప్పాను. నా పిల్లలు కూడా ఎన్నిసార్లు I love you చెప్పలే, ఏ బాగున్నావా ఇలా తట్టేసి వెళ్ళిపోతా. మీరు I love you అంటే మటుకు I love you చెప్పాలనిపిస్తుంది, I love you two అని చెప్పాలనిపిస్తుంది.
సారు మీద గంత పాయిరం చూపిస్తున్నారట పబ్లిక్. ఇంకో ముచ్చట ఏంటిదంటే గంజాయి పెంచొద్దు, అమ్మొద్దు, పైసలు సంపాదించుకోనికే వేరే మార్గం ఏదన్నా చూపిస్తాం అన్నట్టు భరోసా ఇచ్చిండు ఉప ముఖ్యమంత్రి. గిట్ల గిరిజన బిడ్డలతోని కలిసిపోయి తిరిగిండు పవనాలు సారు. ఎక్కడికి పోయినా ఇంటి మనిషి లెక్క అందరినీ దగ్గరికి తీసుకొని ముచ్చట్లు చెప్తున్నాడు. అందుకే సారు వస్తున్నాడంటే చాలు మస్తు ఖుషి అవుతున్నారట ఇప్పుడు అక్కడి జనాలు. పువ్వులో పటాలో పండ్లో ఏవో ఒకటి తీసుకొచ్చి సారుకిచ్చి సంబరపడతాండ్రు.
రేట్లు పెంచిర్రు, అలక తక్కువ మందు పోసిర్రు, ఆగమాగం చేసిర్రు. పాత సర్కారోళ్ళు అట్లా చేసిర్రు ఇట్లా చేసిర్రు అని ఎలక్షన్ల ప్రచారం అప్పుడు పొట్టు పొట్టు దుబ్బెత్తి పోసిన కూటమి పార్టీలు అధికారంలోకి వస్తే తాగుబోతన్నలను దిల్కుష్ చేస్తామన్నట్టు హామీ ఇచ్చిర్రు. అందుకే కొత్త షాపులు తెరిచిర్రు, మంచి మంచి పేరు మోసిన బ్రాండ్లన్నీ తీసుకొచ్చిర్రు. ఇక ఇప్పుడు సంక్రాంతి పండుగ ముంగట తాగుబోతన్నలకు ఇంకో శుభవార్త చెప్పిర్రు. చూడు రిగ్గదేందో.
ఏపీ సర్కారు వాళ్ళు తాపకో కొత్త ఇగురం చేసుకుంటా తాపకో కొత్త ముచ్చట చెప్పుకుంటా పబ్లిక్ ను దిల్ ఖుష్ చేస్తుండ్రు. ఇక గిట్లనే తాగుబోతు అన్నలను కూడా అస్సలు నారాజు చేస్తలేరు. వచ్చుడొచ్చుడుతోనే సర్కారు వాళ్ళ బ్రాందీ షాపులు తీసేసి టెండర్లు పాడి కొత్త షాపులు తెరిపించిండ్రు. మంచి మంచి పేరు మోసిన మందు సీసాలు తెప్పించిండ్రు. అట్లా ఇక సర్కారు ఖజానాకు ఆమ్దాని గట్టిగానే కమాయిస్తాండ్రు. ఇక ఇప్పుడు కొత్త ముచ్చట ఏంటిదంటే కొత్త సర్కారు వాళ్ళు వచ్చినా పాత రేట్లకే మందు అమ్ముతాండ్రని ఎగస్ పార్టీ వాళ్ళు ఎత్తెత్తి పోస్తున్నారు కదా, అందుకే మందు రేట్లు తక్కువ చేసే వివరం చేసిండ్రట ఏపీ సర్కారు వాళ్ళు. ఏపీ సర్కారుకు మందు సప్లై చేసే పదకొండు కంపెనీలు రేటు తక్కువ చేయాలని నిర్ణయం చేసినాయట. పాత సర్కారు వాళ్ళు ఉన్నప్పుడు కమిషన్లు అడిగేటోళ్ళట, అందుకే కంపెనీలు కూడా రేటు పెంచి అమ్మేదట. కానీ ఇప్పుడు కమిషన్లు గిట్ట ఏం లేవు కాబట్టి తక్కువ రేటుకే మందు సప్లై చేస్తాం అంటున్నాయట కంపెనీలు. అట్లా ఇక ఏపీలో ఒక్కో కోటర్ సీస మీద ముప్పై రూపాయల దాకా తగ్గుతుంది అంటారు. కోటర్ మీద ముప్పై రూపాయలంటే చిన్న ముచ్చటేం కాదు, తాగుబోతన్నలను దిల్కుజ్ చేసే ముచ్చటే. మీదికెళ్ళి ముందున్నది సంక్రాంతి పండగ. తినేటోళ్లకు తిన్నంత, తాగేటోళ్లకు తాగినంత అయ్యేటట్టున్నది ఈసారి. రేట్లు తగ్గిస్తాండ్రు కాబట్టి పండగకు సర్కారు వాళ్ళ గల్లా పెట్టే కూడా గట్టిగానే గలగలమనేటట్టున్నది. ఏమైనా పబ్లిక్ ఆపది సాపది పట్టించుకునుడు, సర్కారు పథకాలు ఎగురబెట్టుడే కాకుండా తాగుబోతన్నల కష్టాలు కూడా గట్టిగానే పట్టించుకుంటారు సర్కారోళ్ళు అనుకుంటారు అందరూ.
సర్కారోళ్ళ పథకాలు బీదా సాదలకు తప్ప ఎవళ్లకు పడితే వాళ్లకు ఇచ్చేది లేదని తెలంగాణ సర్కారోళ్ళు మళ్ళా మళ్ళా చెప్తుర్రు. దానికి తగ్గట్టే కానూన్ గట్టిగా చేస్తుర్రు. గిట్లనే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వంచే కార్యం కూడా ముంగటేసుకుర్రు సర్కారోళ్ళు. మంత్రి సార్ కట్టుడు పని కూడా చాలు చేసిండు. మరి గ కథ ఏంది, ఇల్లు ఎప్పటికి తయారైతే ఏమేమి నడుస్తుంది చూద్దాం పారు సార్.
పాత సర్కారోళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పంచే కార్యం చేస్తే ఇప్పుడు చేయి పార్టీ వాళ్ళ సర్కారు ఇందిరమ్మ ఇండ్లు పంచే కార్యం చేస్తున్నది. ఖమ్మం జిల్లా కల్లూరులో మంత్రి పొంగులేటి సారు ఇందిరమ్మ ఇల్లు ఎట్టెట్లుంటది ఏం కథ అనేది అందరికి చూపియనింకే తొలుత ఒక్క ఇల్లు కట్టేటందుకు శంకుబండ బాధించిండు. గదే మోడల్ హౌస్ అంటారు కదా, గసొంటిది అన్నట్టు. ఇక తొలుత మలకల రాష్ట్రం అంతా కలిపి నాలుగు లక్షల యాభై వేల మందికి ఇండ్లు ఇస్తారట. ప్రతి ఎంపీడీఓ ఆఫీసులో ఓ మోడల్ ఇల్లు కట్టిస్తారట. ఇండ్లు వచ్చిన వాళ్ళు సర్కారోళ్ళు కట్టించిన మోడల్ ఇంటిని చూసి ఏమన్నా మార్పులు చేర్పులు కావాలంటే కూడా చేసుకోవచ్చట. ఇంకో ముచ్చటేంటిదంటే తొలత మలకల ఇండ్లు వచ్చిన వాళ్లకు ఇంటి జాగా ఉండాలన్నట. నాలుగు వందల చదరపు అడుగులకు తగ్గకుండా ఇల్లు కట్టుకోవాలన్నట. వచ్చే నాలుగేండ్లల్లో రాష్ట్రం అంతా ఇరవై లక్షల ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తారట సర్కారోళ్ళు. ఇక సర్కారోళ్ళు అప్పట్లో ప్రజాపాలన పెట్టినప్పుడు కోటి ఐదు లక్షల దరఖాస్తులు వస్తే అందులో ఎనభై లక్షల మంది ఇండ్ల కొరకు అర్జీలు పెట్టుకున్నారట. ఇక పండ్ల పని పాత సర్కారోళ్ళను మంత్రి సారు మంచిగానే అరుచుకున్నాడు.
ఇందిరమ్మ ఇళ్లకు మట్టుకు తల తాకట్టు పెట్టైనా గ్రీన్ ఛానల్లో డబ్బులు ఇయ్యాలన్నదే మన ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క లక్ష్యము, ఆలోచన. ధరణి వచ్చిన దగ్గర నుంచి ఏదైతే అభద్రత ఉందో రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ భూభారతి రెండు వేల ఇరవై నాలుగు చట్టం ద్వారా భూమిని నమ్ముకున్న ప్రతి వాళ్ళకి ఒక భరోసా ఇచ్చే రకంగా ఈ చట్టాన్ని మనం ఈనాడు ఏర్పాటు చేసుకుంటున్నాం.
ఇంకో ముచ్చటేంటిదంటే ధరణి జాగల సర్కారోళ్ళు తీసుకొస్తున్న భూభారతి గురించి కూడా చెప్పుకొచ్చిండు మంత్రి సారు. ఎట్లా పడితే అట్లా భూములు దోసుకునుడు ఇప్పటి సంది నడవదాట. ప్రతి ఎకరానికి సర్కారోళ్ళు కావాలంటారట. అన్నిటికీ మించి ప్రజాపాలన దరఖాస్తులను బట్టే ఇందిరమ్మ ఇండ్లు ఎవళ్లకు ఇయ్యాలనో ఎవళ్లకు ఇయ్యొద్దో లెక్క తేలుస్తారట. మరిగా చూడాలి ఇండ్లు కట్టుడు ఎప్పుడు పూర్తవుతుందో ఎప్పుడు వంచుతారో.
ఒకప్పుడు దొంగలంటే ఎట్లుండేనోళ్ళ, ఎర్ర రంగు జాలి జాలి బనీన్లు వేసుకొని గల్లలుంగి మడత పెట్టి ఇంతింత దొడ్డు బుర్ర మీసలు వేసుకొని ఇండ్ల మీద పడి దోసుకపోయేటోళ్ళు. కానీ ఇప్పుడు కాలం మారింది. ఓటీపీలు పంపి మనుషులకు తెలియకుండానే ఆన్లైన్లో పైసలు కొట్టేసే దొంగలు కొందరుంటే, ఆఫీసర్లము అని చెప్పి చేతికి మట్టి అంటకుండానే గుండు కొరిగే దొంగలు కొందరుంటారు. ఇక చూడు, జగిత్యాల పట్నంలో ఒకరు ఎట్లా దోసుకపోయిండో ముసలమ్మ సొమ్మును.
ఎంఆర్ఓ అని చెప్పి ఎంత పనిచేసిండు చూడు వీని దొంగ మొఖంల షేపు. బస్సు కోసం నిలబడ్డ ముసలమ్మ సొమ్మును వట్టిగా మాయం చేసిండు. ముచ్చటేంటిదంటే కథలాపూర్ మండలం దూంపేట ఊళ్ళో ఉండే గంగమ్మ అనే గీ ముసలమ్మ పానం సుస్థి చేసి కోరుట్లకు వచ్చిందట. వచ్చి దాకాన్లో చూపించుకొని ఇంటికి పోదామని బస్ స్టాప్ కాడికి వచ్చి నిలబడ్డది. మరి ఇక ముసలమ్మను ఏడంగుండి కనిపెట్టిండో గీ తాషిడిగాడు ఎంటనే పెద్ద మనిషి కాడికి వచ్చి, పెద్దవా నన్ను గుర్తుపట్టినవా, నేను ఎంఆర్ఓను, నీకు పింఛనొచ్చింది కానీ అది బ్యాంకులో చిక్కబడ్డది, ఏం తక్కువ నాలుగు లక్షల దాకా బ్యాంకులనే ఉన్నాయి, నా ఎమ్మట్రా గా పైసలు ఇప్పిస్తా అని చెప్పంగానే అయ్యో నిజంగానే ఎంఆర్ఓ కావచ్చు, నా కోసం ఆఫీస్ ఈడ్చిపెట్టి వచ్చిండు కొడుకు అని అనుకుని వానెనక పొండి పోయింది ముసలమ్మ. అసొంట పోయి మూల తిరిగి ఓ కాడ జరసేపు నిలబడి మాట్లాడినట్టు చేసిండు. అటెంక కూసో పెద్దమ్మ, కాగితాలన్నీ తయారు చేయిస్తున్నా, మోదాలైతే మెళ్ళున్న గ రెండు తులాల గొలుసు షెవుకున్న కమ్మలు తీసియ్యి, ఇవి బ్యాంకులో పెట్టి ఫోటోలు తీయాలే, ఇక నీకు నాలుగు లక్షలు వచ్చినట్లే అని చెప్పంగానే నిజమని నమ్మి వంటి మీద ఉన్న సొమ్ములన్నీ తీసిచ్చింది. అంతే, ఇప్పుడే వస్తా పెద్దమ్మ ఈయనే ఉండని చెప్పి పత్తకు లేకుండా పోయిండు వాడు. ఈగొస్తాడు ఆగొస్తాడో అని చూసి చూసి యాష్టకొన్న ముసలమ్మ పక్కెమ్మటున్న దుక్నపోళ్లకు అసలు ముచ్చట చెప్తే వాళ్ళు గాన్నెట్లా నమ్మినావు పెద్దమ్మ, ఆడెవడో దొంగోడని చెప్పిర్రట.
నన్ను ఏర్పాటు చేస్తున్నావు అంటే నాకు తెలియదు, నా కన్ను నగరు ఉన్నాయి అని నేను అన్నా. అన్నాక అమ్మ నేను ఎంఆర్వార్ను, నీకు పింఛన్ వస్తుంది, బ్యాంకులకు వచ్చినాయి, ఆ బ్యాంకులకు వెళ్ళి నాలుగు లక్షల పైసలు వస్తే బగ్గ రోజులు నీకు రాక అని అన్నారు. మరి అమ్మ గిరిగిరా అని ఆయనతో నన్ను తోలుకుపోయింది. గడ కూర్చున్న పెట్టి అమ్మ నువ్వు వాళ్ళకు చెప్పకు వాళ్ళకు చెప్పకు, నీకు ఒక్కదానికే నేను కొట్టేయలేదు, నీకు వస్తాయి పింఛని నాలుగు లక్షల పైసలు వస్తాయి అని చెప్పి ఇంకా దూరం దోలకపోయి ఆడ కూర్చున్న గద్దె మీద కూర్చున్న పెట్టిండు.
చూడుర్రి ఎంత గమ్మత్తున్నదో ముచ్చట. ముసలవ్వకు కమ్మలు తీయనీకి రాకుంటే నేను తీస్తా పెద్దమ్మ అని సాయం కూడా చేసిండట మొనగాడు. ఇక గీ ముచ్చటంతా ఆడున్న బుడ్డ కెమెరాలలో రికార్డ్ అయ్యింది. పోలీసోళ్ళకు ఫిర్యాదైతే వాళ్ళు కేసు కట్టి ఎవడని ఎంకలాడుతున్నారట. కానీ చూడుర్రి, రేపు రేపు అసలు ఎంఆర్ఓ ఎదురయ్యి నేను ఎంఆర్ఓ అని చెప్పినా కూడా నమ్మరు కావచ్చు గిది చూసిన జనాలు.
ఎవ్వళ్ళైనా బైకులైనా కార్లైనా అది వాళ్ళ అక్రమందమే అన్నట్టు కొంటుంటారు. కానీ అందులో కొందరు కొన్న బండికి తీరు తీరు డెకరేషన్లు చేయించుకొని మురిసిపోతే, ఇంకొందరు ఆ బండ్లకు తగిలిచ్చే నంబర్ ప్లేట్ కోసము తెగ ఆరాట పడుతుంటారు. అగో గట్లనే మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇష్టమైన లక్కీ నంబర్ కోసము లక్షలకు లక్షలు ఖర్చు పెడుతుర్రట జనాలు. మరి గా లక్కీ నంబర్లు అమ్ముడు పోంగా సర్కార్కు ఎంత ఆమ్దాని వచ్చిందో చూద్దాం పార్రి.
బండ్లు కొనుడేమో గాని గా బండ్లకు లక్కీ ఇంకా ఫ్యాన్సీ నంబర్లు తీసుకుంటానికి అసలే వెనక పోతలేరు జనాలు. నెరి గీ నడుమ ఫ్యాన్సీ నంబర్ల జోలి బగ్గ ఎక్కువైంది. అన్ని నెంబర్లు ఏమో గాని తొమ్మిది నంబర్కు మాత్రం ఆర్టీఏ ఆఫీసులో శీతం గిరాకీ నడుస్తున్నదట. నెంబర్ ప్లేట్ మీద ఒక్క తొమ్మిది కావాలంటే ఒక రేటు, రెండు తొమ్మిదిలు కావాలంటే ఒక రేటు పెడుతుర్రు అధికారులు. ఒకవేళ ఒకే నంబర్ కోసం పోటీ పడితే వేలం పాట కూడా వేస్తుర్రు. ఇక నాలుగు తొమ్మిదిల నంబర్కైతే బొచ్చెడు మంది పోటీ పడుతుర్రు. ధర ఎంతైనా సరే ఖచ్చితంగా కొనాల్సిందే, మన బండికి పెట్టాల్సిందే అన్నట్లు ఎగబడుతుర్రు. అధికారులు చెప్తున్న లెక్కలు చూస్తే నాలుగు తొమ్మిదిలకు ఉన్నంత డిమాండ్ ఇంకే నంబర్కి లేదట. అందుకే కొందరు బండి కొన్న ధర కంటే నెంబర్ కోసం పెట్టిన ధరే ఎక్కువుంటుందట. గీ నడుమ ముప్పై లక్షలు పెట్టి కారు కొన్నోళ్ళు గా నాలుగు తొమ్మిదిల నంబర్ కోసం ముప్పై లక్షలు పెడతానికి కూడా అసలు వెనక పోతలేరట. అందుకే మందెగ పడితే ఏలం పాట వేస్తున్నాం, అందులో ఎవరు ఎక్కువ వాడుకుంటే వాళ్ళకే ఇస్తున్నాం అని అంటుర్రు అధికారులు కూడా. అంతేకాదు ఖైరతాబాద్ ఆర్టీఓల బండి రిజిస్ట్రేషన్ చేపిస్తే టీజీ తొమ్మిది వస్తది. ఆ టెన్ కొచ్చి తొమ్మిది నంబర్ కొంటే ప్లేట్ మొత్తం తొమ్మిదిలే అవుపడతాయని ఆడికే బగ్గబోతుర్రట. గిట్ల ఈ లక్కీ ఫ్యాన్సీ నంబర్ల గిరాకీ జయంగా ఆ ఆర్థిక సంవత్సరం తొంభై కోట్ల ఆమ్దాన్ వచ్చిందట సర్కార్కు. ఇండ్ల డెబ్బై నాలుగు కోట్ల ఆమ్దాన్ ఒక హైదరాబాద్ పట్నంకెంచే వచ్చిందట. గిది మరింత పెరుగుతది, ఈ ఆర్థిక సంవత్సరం ఎల్లేలోపు వంద కోట్లు కూడా దాటుతది అని చెప్పుకొస్తుర్రు అధికారులు. మరి ఈ నెంబర్లు తగిలించుకుంటే ఏం వస్తుందో ఏం పోతుందో అటెంక ముచ్చట గాని కార్లు కొన్నోళ్ళు కొందరు ఆ కారుకు పెట్టిన ధర కంటే దానికి పెట్టే నంబర్ కోసమే గట్టిగా తనలాడుతుర్రు అనేది కుల్లం కుల్ల వాజిబ్ ముచ్చట.
తోవెంట పోతుంటే మనకు ఏ వంద రూపాయల కాగితం అన్న దొరికిందనుకో వావ్ అని మురిసిపోతాం. అదే ఐదు వందల కాగితం దొరికితే హబ్బా అని ఎగిరి గంతేస్తాం. అదే ఐదు వందల రూపాయల కట్ట దొరికితే నా అంత అదృష్టవంతులు ఇంకెవ్వరు లేరని మురిసిపోతాం. అగ గట్లనే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కూడా పోలీసు వాళ్లకు కోట్ల రూపాయల ఇలువ చేసే మాల్ దొరికిందట. మరి గదేంది, ఎట్లా దొరికిందనేది పురాగా అరుచుకుని వద్దాం పారి.
ఇగో గీడ పార్కింగ్ చేసున్న బండిని చూస్తుర్రు కదా, ఇగో గీ బండ్లనే దొరికింది కిలోల కొద్ది బంగారము, కోట్ల రూపాయల పైకం. ఇక చూడుర్రి ఎన్ని బంగారం బిస్కెట్లున్నాయో, చూస్తానికి రెండు కళ్ళు సాల్తలేవు. ఓ దిక్కు కిలోల కొద్ది బంగారము, ఇంకో దిక్కేమో కట్టలకు కట్టలు పైసలు, కళ్ళు జిగేలమంటున్నాయి. భోపాల్ పట్టణానికి దగ్గర పట్లున్న మెడోరి అడవి ప్రాంతంలో ఎవల్లో ఇడిచిపెట్టిపోయిర్రట గీ బండిని. అప్పటికే కార్ల బంగారము పైకము వేసుకుపోయిర్రు. అది అడవిలకెంచి పోతుంది అని ఎవల్లో పోలీసులకు మట్ల బందీయంగానే పోలీసోళ్ళు ఎమ్మటే పట్టుకుందాం పా అని ఫాలో అయ్యిర్రట. మరి గా బండి నంబర్కు ముచ్చట ఎట్లా ఎరికైందో ఏం పాడో గిట్ల ఓ తావల బండి పార్కింగ్ చేసి వెళ్ళిపోయిండు.
బండి తోవ పట్టుకొని వస్తున్న పోలీసులు సీదా బండి కాడికొచ్చిర్రు. ఒకళ్ళెనక ఒకళ్ళు వంద మంది ముప్పై బండ్లల్లో వచ్చి కారు చుట్టుముట్టిర్రు. ఇక బండి కొలాయించి చూస్తే అందులో నలభై కోట్లు ఇలువ చేసే యాభై రెండు కిలోల బంగారము, పది కోట్ల పైకము పట్టుబడ్డది. మరి గీ అరకింట బంగారం కోట్ల రూపాయలు పిక్కటంతా మెలుక్కొని పోతున్నాడు ఎవడు కావచ్చు, మొదలు అసలు గీ బండి ఎవరిది కావచ్చు అని అత్తా పత్తా అరుచుకుంటే గాల్వ్యార్లుండే చేతర్ గౌర్ అనే టోంది అని తేలిందట. అంతేకాదు వీడు ఆర్టీఏ ఆఫీస్లో కొలువు చేసి మానేసిన సౌబర్ శర్మ అనే కానిస్టేబుల్ కు జాన్ జబ్బనట. మరి బండైతే వాందే, మరి కిలోలకు కిలోల బంగారము కోటాను కోట్ల పైకం సర్దుకొని పోతుండు వాడేనా కాదా? ఒకవేళ అయితే ఇదంతా ఎవనికి ముట్ట చెప్పిపోతుండు? ఇంట్లో అసలు మాజీ కానిస్టేబుల్ పాత్ర ఏమన్నా ఉన్నదా, లేకుంటే సర్కార్ అధికారులు రియల్ ఎస్టేట్ దందా చేసేటోళ్ళు రాజకీయ నాయకులకు పాత్ర ఏమన్నా ఉందా అని ఇషారా చేస్తుర్రట పోలీసులు. మరి ఆడెవడో గాని ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకు ఇటు పోలీసోళ్లకు పెద్ద పని పెట్టి కూసుండు అని అనుకుంటుర్రు గీ ముచ్చటిన పబ్లిక్.
ఈగిన్ని బుడ్డ బుడ్డ ముచ్చట్లున్నాయి, ఫటాఫట్ అవి కూడా చూసేర్రి.
ఒకటి రెండు కాదు షేర్ ఖాన్, ఎన్ని బైకులుంటే అన్ని బైక్లను ఎత్తుకపోతా అన్నట్లే ఉందిగా గీ దొంగని కథ కూడా. ఇగో గీడ మోకానికి మాస్క్ వేసుకొని బైక్ల ముంగట పొందుగా కూసుండు చూడుర్రి, గీడే గద్దొంగగాడు. బైక్ కనబడితే చాలు కళ్ళ నిప్పులు పోసుకొని కనిపించకుండా చేసుట్ల మునగాడట. అట్లా ఇదివరదాకా ఏం తక్కువ అరవై తొమ్మిది బైక్లను పొతంబెట్టి సెంచరీ దిశకు దూసుకుపోతుంటే అశ్వరావుపేట పోలీసోళ్ళు పట్టేసిర్రు. వీరి మీద తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలల్లో మొత్తం కలిపి అరవై కేసులుంటే ఖమ్మం జిల్లాలో తొమ్మిది కేసులున్నాయి అన్నట్లు గీ దొంగోని పేరు చెప్పనే లేదు కదా. పేరు మొరం పున్నయ్య, ఊరు తూర్పు గోదావరి జిల్లా దేవరపల్లి అనే ఊరంటుర్రు పోలీసోళ్ళు. తెలంగాణలోనే అనుకున్నాం గాని ఏపీలో కూడా భూకంపం వచ్చి బుగులు పడ్డారు జనాలు. ప్రకాశం జిల్లా దర్శి, ముండ్లమూరు, తాళ్ళూరు, కురిచేడు మండలాలలో రెండు సెకండ్లు భూమి కదిలిందట. దీంతో ఇంట్లో ఉన్న గిన్నెలు, గిలాసులు, బోళ్లు, బోకేలు కింద పడ్డాయి. ఏమైందో తెలవక జనమంతా బయట కురుకొచ్చి ఊపిరి బిగబట్టి చూసిర్రు. అయితే వచ్చిందంతా పెద్ద భూకంపం ఏం కాదు, రెండు సెకండ్లే వచ్చింది. అది కూడా రెక్టా స్కేల్ మీద తక్కువనే ఉంది. ఎవ్వరు కూడా బుగులు పడొద్దని చెప్పేటి వరకు అందరూ నిమ్మలపడ్డరు.
చలో మరి ఇవ్వనమాట ఇవాళ పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.